sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. మీనాక్షి వాళ్ళ అత్తగారు హాల్లో కూర్చుని బరబరా కూరలు తరుగుతూ బిగ్ బాస్ని నెల రోజుల నుండి చూస్తోంది. ఎందుకో తిక్కలేసినట్టుంది. ఒసేవ్ మీనాక్షి, వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, తింటున్నారు, ఏడుస్తున్నారు. అసలు ఈ సీరియల్లో కథ ఏమిటే అర్థమై చావట్లేదు అంటూ విసుక్కుంది. అంతే, మీనాక్షికి ఎలా చెబితే ఈవిడికి అర్థమవుతుందా అని నెత్తి కొట్టుకుంది. ఆమెకేమిటి, మనకు కూడా అర్థమై చావదు. బిళ్ళభిక్షంలాగా ఆ మెళ్ళో మైకులు, అప్పుడే అరుపులు, అప్పుడే తిట్లు, అప్పుడే ఏడుపులు, అప్పుడే మూతి ఎవ్వారాలు. నిజం మీ మీద ఒట్టు, నాకు కూడా అర్థమై చావదు. ఈ అత్తగారు నెల రోజుల నుంచి ఎలా చూసిందో ఏమో, చెత్తని చెత్త. పడుకున్న అత్తగారి కాళ్ళ దగ్గర నీళ్ల బకెట్ పెట్టి లోపలికెళ్ళి తలుపు చాటు నుంచి చూస్తోంది సుమతి. అది గ్రహించిన అత్తగారు నూరేళ్లు జీవించటం ఎలా అనే పుస్తకాన్ని చదువుతూ పక్కన పెట్టి, నువ్వెన్నిసార్లు తెచ్చి కాళ్ళ దగ్గర బకెట్ పెట్టినా సరే నేను ఇప్పట్లో దాన్ని తన్నేది లేదే ఓ సుమతి అని చల్లగా చెప్పింది. అయినా పిచ్చి సుమతి గారు, ప్రాణం పోయిన వారిని బకెట్ తన్నేశారు అంటారు కానీ బకెట్ తంతేనే ప్రాణం పోతుందా? ఇంత అమాయకులేంటండి బాబు మీరు. ఒరే సురేషు, ఈ మధ్య పిలుపులో చాలా మార్పులు వచ్చాయిరా. అమ్మని మామ్మని, అన్న తమ్ముడినైతే బ్రో అని, అక్క చెల్లినైతే సిస్ అని, భర్తను హబ్బీ అని పిలుస్తున్నారా. కానీ ఒక్క భార్య అనే పదాన్ని మార్చే ధైర్యం ఇప్పటి వరకు ఎవరికీ రాలేదురా అన్నాడు రమేష్. ఇంగ్లీష్లో మార్చే ధైర్యం రాలేదేమో కానీ తెలుగులో మాత్రం శృతి శుద్ధంగా ఏమే వసే ఓయ్ ఓ మొద్దు పింజారి అంటూ చాంతాడంత లిస్టు ఉంది. మీకు దమ్ము ధైర్యం ఉంటే మార్చుకోండి మరి ఇంగ్లీష్లో. గురునాథం పెద్ద ఆఫీసరు. సాయంకాలం ఆఫీస్ అవగానే ఇంటికి వచ్చాడు. ఏం తిక్కలేసిందో ఏమో పంకజానికి ఆ వేళ. వచ్చిన భర్తకు మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా ఆఫీసులో అందరి మీద కారాలు మిరియాలు నూరతారటగా, ఈ పచ్చడి కాస్త నూరండి అంటూ గిన్నె తెచ్చింది. అంతే, తెల్లబోయిన గురునాథం పిల్లిలా ఇంట్లోకి వెళ్ళాడు. అయినా పంకజం గారు, నోటితో నూరేవాటికి చేతితో నూరేవాటికి తేడా లేదండి. మీరు మరీ మనసులో కచ్చ పెట్టుకుని గురునాథానికి పరీక్ష పెట్టడం కాపోతేను వదిలేదురు. టిఫిన్ తినటానికి రోజు వెళ్ళే కాఫీ హోటల్కి వెళ్ళాడు ధనుంజయ్. సాంబార్ ఇడ్లీ పీకల దాకా పట్టించాక సర్వరు కాఫీ పట్టుకొచ్చాడు. చెప్పొద్దు, సాంబార్ ఇవాళ అద్దరిపోయిందోయ్ అనగానే, అర్థమైపోయింది సార్, అందులో బల్లి పడ్డప్పుడల్లా మీకు రుచిగా ఉంటుంది అంటూ చక్కపోయాడు. అంతే, ధనుంజయ్ పై ప్రాణాలు పైనే పోయినట్టు అయిపోయాయి. డాక్టర్ దగ్గరికి పరుగో పరుగు. అరే ఏంట్రా సురేషు, పొద్దున్నే గొడవ పడుతున్నారు మీ ఇంట్లో అంటూ అడిగాడు రమేషు.
ఆ ఏముంది, ఈ ఆడవాళ్ళని అర్థం చేసుకోవటం మన తరమా? పెళ్ళవగానే సిగరెట్లు మాన్పించింది, ఆ తర్వాత ఏమో తాగుడు మాన్పించింది. నా స్నేహితులంతా చెడ్డవాళ్లేనని, వాళ్ళ వల్లే నాకు దురలవాట్లు అయ్యాయని వాళ్ళందరినీ దూరం పెట్టమంది. అంతా అయ్యాక ఇప్పుడు మీరు అసలు పెళ్లికి ముందులా లేరు, బాగా మారిపోయారు అంటోంది అంటూ తల బాదుకున్నాడు సురేషు. అమ్మా సురేష్ వాళ్ళ భార్య గారండి, ఏమిటండి ఇదంతా? ఇంత మారినా పెళ్లికి ముందులా లేరు అంటూ రోజు గొడవ పెడితే తెక్కలేసి మళ్ళీ అన్నీ మొదలెట్టేస్తాడు. ఇక వదిలేయండి గొడవ పడటం మరి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.